Hi hello welcome back to my channel Mounitha Gadwala. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నిన్నటి వ్లాగ్ ఇంకా ఫైనల్గా అన్నమాట. నేనైతే బల్కంపేటకు వచ్చేసాము మేమందరం కూడా. ఫైనల్గా function ఎలా జరుగుతుంది, అమ్మవారి దర్శనం ఎలా జరిగింది, వడిబియ్యం ఎలా పోసాము, దర్శనం ఎలా జరిగింది అనేది కూడా ఈ వ్లాగ్లో మొత్తం వస్తుంది. భోజనాలు కానివ్వండి, వంటలు ఏం చేయించాము, సో ఇవంతా కూడా ఈ వ్లాగ్లో అయితే కంటిన్యూషన్గా వస్తూ ఉంటుంది. వ్లాగ్ అయితే ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా అయితే చూసేసేయండి. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొచ్చుకున్నాం కదండి. ఇవన్నీ కూడా మేము అక్కడ ఇంటి దగ్గర రెడీ చేయడం వల్ల మాకు చాలా చాలా ప్లస్ అయిందని చెప్పొచ్చు. యాక్చువల్గా మేము చేసింది అయితే వెనస్డే, అమ్మవారికి ట్యూస్డే చేస్తారు. కాకపోతే ట్యూస్డే ఫుల్ రష్ ఉంటుంది, ఇంకా ఆ రష్లో మనం తట్టుకోలేము, దర్శనం కూడా సరిగ్గా అవ్వదన్న ఉద్దేశంతో మేమైతే వెనస్డే పెట్టుకున్నాం అనమాట. ట్యూస్డే అలా రష్ ఉండడం వల్ల కొంచెం మాకు రూమ్స్ దగ్గర రూమ్స్ ఉన్నాయి, క్లీన్ చేస్తున్నారనమాట. సో కింద ఇక్కడ కింద సెల్లార్ లాగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మేము వడిబియ్యం అంతా నేను సెట్ చేస్తున్నాను. ఇంకా బోనంకి అయితే మొత్తం కూడా బోనం పొదించుకొని బొట్లు అవి పెట్టుకోవడము మా వదిన చేస్తుంది అనమాట. ఆ పైన చెంబులో కూడా సాక అనేది పోస్తారు, అది కూడా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా చాలా ఈజీ అయిపోయిందనమాట. ఇంకా అది కూడా పోసుకొని నేనైతే ఇంకా వండుకొచ్చుకున్న అన్నం ఉంటుంది కదా, పచ్చన్నం అయితే అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇంకా మంచిగా ఒక 5 టైమ్స్ అయితే అందులో పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా తెచ్చుకున్న కోయగూర కానివ్వండి, అప్పాలు కానివ్వండి, అవన్నీ కూడా పెట్టేసి సెట్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా నేను బోనం ఆషాఢ మాసంలో చేసేది మీకు చూపించాను. సో అలానే అనమాట. మనం బోనం కుండ అయితే మంచిగా నీట్గా అలంకరించుకోవాలి. సో ఫుల్ఫిల్గా అయితే నిజంగా చెప్తున్నానండి, అసలు చాలా బాగా జరిగింది function అయితే. అసలు నాకు కొంచెం ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, ఎలా జరుగుతుందో, పిలిచిన వాళ్ళందరూ వస్తారో రారో. అందులోటి నాకేంటంటే 7 years మొక్కు కదా, తర్వాత మేక జల్తా ఇస్తుందో ఇవ్వదో అని అలా మైండ్ సెట్లో చాలా చాలా అయితే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. బట్ వాటన్నిటికైతే ఆన్సర్ అయితే చాలా బాగా జరిగింది, అంతే అదొక్కటే. సో చాలా బాగా అనిపించింది.
ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి కంకణాలు కూడా ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను కదా, అవి కూడా అందరం అయితే కట్టేసుకున్నాము. ఇంకా అది కట్టుకొని ఇంకా మేకను తీసుకొచ్చిన తర్వాత ఆ మేకకైతే కాళ్ళు కడిగేసి చక్కగా మొహం ఇక్కడ కూడా మొత్తం కడిగేసి వాటర్తో నీట్గా కడిగేసి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకొని ఒక చిన్న పూలమాల అయితే వేయాలన్నమాట. అలా వేస్తే మంచిది కదా. అలా వేసేసి ఇంకా మనం నీళ్ళైతే ఆరపోయాలి. నీళ్ళు ఆరపోసి ఇంకా అక్కడైతే దండం పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇంటిల్లి పాది అందరూ కూడా దండం అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మనం ఇలా దండం పెట్టేసుకొని ఇంకా దీపారాధన ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో బోనం కుండ మీద ఇంకా అది దీపారాధన చేసేసుకొని ఇంకా స్టార్ట్ అవుతూనే ఉండాలన్నమాట, ఇంకా వెయిట్ చేయకుండా. సో అలా నేనైతే మంచిగా దండం పెట్టుకున్నాను. మంచి జరగాలి అని చెప్పేసి, అమ్మ ఇంకా నువ్వు మమ్మల్ని మాకు ఇంకా కలుగజేయాలి అని చెప్పేసి దండం అయితే పెట్టుకున్నాము. అట్లానే వచ్చిన వాళ్ళందరూ కూడా దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే టెంపుల్కి దీపారాధన చేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూసేసేయండి. చూసారు కదా, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. అసలు విషయం అయితే ఇక్కడే ఉందండి. నేను ఇక్కడ చాలా భయపడ్డాను, మేక జల్తా ఇస్తుందా ఇవ్వదా అని చెప్పేసి. ఫుల్ఫిల్గా మేక జల్తా ఇస్తేనే కదా మనం చేసుకున్న దానికి మంచిగా అనిపించేది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అలా వచ్చి దండం పెట్టుకుంటున్నామో లేదో మేకైతే చక్కగా జల్తా ఇచ్చింది. అసలు ఇంకా నేనైతే ఫుల్ఫిల్గా ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. వచ్చిన ఆ అమ్మ కూడా కొంచెం సందేహపడిందంట, ఎలా ఉంటుందో ఏమో, అమ్మవారు జల్తా ఇస్తుందా, కోపం ఏమన్నా ఉందా అని చెప్పేసి. కానీ చక్కగా ఇచ్చింది. ఇక్కడైతే నేను ఫుల్ హ్యాపీ. ఇంకా తర్వాత అసలు ఇంకా నాకు మంచి మంచి వైబ్రేషన్తోనే ఉన్నాను. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్లోకి కాకుండా పక్కన టెంపుల్స్ ఉంటాయి, పక్కన అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని అక్కడ బోనం సమర్పించాలి. సో అక్కడ బోనం సమర్పించిన తర్వాత మన గోత్రనామాలు అవన్నీ అడుగుతారు కదా, అవన్నీ చెప్పి పూజ చేయించుకొని పక్కకు వచ్చిన తర్వాత ఒడిబియ్యం అనమాట. అక్కడ కూడా ఒడిబియ్యం పోసి మన గోత్రనామాలు అవన్నీ అడుగుతారు అయ్యగారు. అవన్నీ కూడా చెప్పి మంచిగా పూజ చేయించుకొని ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. దర్శనం కూడా అల్టిమేట్గా జరిగింది. ఇంకా లోపటి వరకు అయితే నేను అమ్మవారిని తీయలేదండి, అలా తీయకూడదు కూడా, వాళ్ళు వద్దంటున్నారు. సో చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. అమ్మవారు ఎంత కళగా ఉంటుంది కదా అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి. సో ఫుల్గా అయితే నాకు దర్శనం అయిపోయింది. ఇంకా బయటికి వచ్చి సాక అనేది ఆరబోస్తున్నాను అన్నమాట. ఇంకా నేనేమో సాక ఆరబోస్తే మా వదిన కళ్ళు ఉంటుంది కదా అది ఆరపోసి ఇంకా ఫుల్ఫిల్గా ఇక్కడ వరకు బోనం అదంతా కూడా ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకా మేము తీసుకున్న ఏదైతే రూమ్ ఉంటుందో అక్కడికైతే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత యాక్చువల్గా మేమేమనుకున్నామంటే ఉప్మా చేపిద్దాము అని అనుకున్నాము. కానీ ఉప్మా ఎందుకులే నచ్చదు కదా ఎవరికి అని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ మా అంటే ఒక 30 మెంబర్స్కే కదా అని చెప్పేసి నేను పూరి అను బేసిన్ కర్రీ ఉంటుంది కదా, ఆలుతో చేస్తారు ఆ కర్రీ అయితే. అసలు యాక్చువల్గా నేను ఇంకా పూరి విత్ చికెన్ కర్రీ అనుకున్నానండి. ఇంకా అప్పటికి టైం లేట్ అయిపోతుంది అని చెప్పేసి పూరి అయితే ప్రిపేర్ చేయించాను. ఇంకా మా టిల్లూరు ఇంకైతే మంచిగా సర్వ్ చేస్తున్నారు. పిల్లలు కూడా చాలా చాలా హెల్ప్ చేశారు తెలుసా, మంచి హెల్ప్ చేశారు. తర్వాత నేను ఇంకా రెసిపీస్ అయితే ఇంకా ఉంటాయి కదా, బగారా, తర్వాత మటను, రెడ్ చికెన్, బోటి, తలకాయ, లివర్ ఫ్రై, తర్వాత వచ్చేసి వెజ్లో అయితే పప్పు, సాంబార్, బెండకాయ ఫ్రై, టమాటా పచ్చడి, మిర్చి కసాలు అండ్ పెరుగు. స్వీట్ విషయానికి వస్తే డబుల్ కా మీఠా పెట్టించాను. ఇలా నాన్ వెజ్ అప్పుడు డబుల్ కా మీఠా అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా 12, 12:30కి అయితే ఇంకా మా రిలేటివ్స్ అందరూ కూడా వచ్చేసారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా మా వదిన పసుపు బొట్టు అయితే ఇస్తుందన్నమాట. అందరికీ చక్కగా బొట్టు పెట్టి మంచిగా ఒక ఫ్లవర్ అయితే ఇస్తుంది. అలా ఇంకా మన ఫంక్షన్ కాబట్టి అలా చేయాలన్నమాట. ఇంకా అందరూ వస్తుంటే ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అస్సలు ఎవ్వరు కూడా మిస్ చేయలేదండి, అందరూ వచ్చారు. నేను వేసుకున్న ఎస్టిమేషన్ ప్రకారం అంతా కూడా ఫుల్ఫిల్గా జరిగిందనమాట. అందులో అయితే ఇంకా నేను చాలా చాలా హ్యాపీ అనమాట.
ఇంక ఇక్కడైతే మా టిల్లు అందరికీ అయితే కూల్ డ్రింక్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. తర్వాత ఇంకా అందరూ అయితే ఫుడ్కి వచ్చేసారు, ఫుడ్ తిన్నారు. ఫుడ్ కూడా చాలా చాలా tasty ఉంది, వంటలు కూడా చాలా బాగా కుదిరాయని మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. వాళ్ళ ఒక్క కాంప్లిమెంట్ ఇచ్చినా సరే మనకి హాయిగా తృప్తిగా ఉంటుంది మనం చేసిన ఇంత function కి. సో చాలా బాగా జరిగిందండి. Please like, share, subscribe to my channel Mounitha Gadwala. Thank you for watching. Bye.